Hello hi, నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. Saturday కదా, సెకండ్ సాటర్డే కదా, హాలిడే ఉండొచ్చు అని అనుకున్నాను. కానీ హాలిడే అయితే లేదు. పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. మా సార్కి అయితే హాలిడే అండి సాటర్డే. ఇక సో ఇంట్లోనే ఉన్నారనమాట. ఇక వాళ్ళ కోసం నేను రోజంతా ఇక ఏదో ఇంట్లో పని ఉంటుంది కదా, ఆ పని అయితే ఫినిష్ చేసుకొని వాళ్ళకు లంచ్, టిఫిన్, డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, ఇంట్లో పని అయితే చూసుకోవాలి కదా, చేసుకున్నాను. పిల్లల్ని అయితే మా సారే చూసుకున్నారనమాట, స్కూల్కి తీసుకుపోవడం తీసుకురావడం. ఇక ఈవినింగ్ అయితే మేము పార్క్కి వెళ్ళిపోయామన్నమాట. ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా వెళ్తే ఇక్కడ ఫైవ్ దాకా అక్కడ వెళ్ళిపోయాము. ఇక అక్కడ పార్క్ అంటే పార్క్ లా కాదనమాట, అది జాగింగ్ చేస్తారు పేరెంట్స్, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరు కలిసి వచ్చేస్తారనమాట. జాగింగ్, వాకింగ్, ఇంకా వాళ్ళు ఆటలు పిల్లలు ఆడిపించడం ఇక అలా అయితే ఉంటుంది. సో అక్కడ మా సార్ అయితే వాకింగ్ అని వెళ్ళిపోయాడు జాగింగ్ చేద్దామని. నేనైతే పిల్లల్ని చూసుకుంటున్నాను. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు మంచిగా చక్కగా. వాళ్ళకు కొంచెం ఆడే గేమ్లు ఏమైనా కనిపిస్తే చాలు, అది ఆడుతా ఇది ఆడుతా అని వెళ్తూనే ఉంటారనమాట. సో నేనైతే videos తీస్తున్నాను, వాళ్ళని కూడా చూసుకోవాలి వన్ సైడ్, videos కూడా తీసుకోవాలి కదా, సో తప్పదనమాట. ఇక చిన్నోడు అయితే వెళ్తున్నాడు. ఇక చిన్నోడు వెళ్ళేటప్పుడు అయితే ఇక ఆడిని చూసుకుంటూ కూర్చోవాలి, పడిపోతాడేమో అనే భయం. సో పెద్దోడు అయితే తీసుకెళ్ళిపోతున్నాడు. ఎంత చక్కగా ఆడుకుంటారో ఇద్దరు కలిసి. ఇంకా ఏమండి, మీ పిల్లలతో మీరు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారు సాటర్డే ఇంకా సండే? సండే అయితే మేము ఈవినింగ్ అయితే వెళ్తాము. ఇక ఎట్లాగో సాటర్డే ఖాళీనే కదా, పిల్లలు ఆఫ్టర్నూనే వచ్చేస్తారు. సో తీసుకెళ్దామని వెళ్ళిపోయామన్నమాట. ఇక కృతిక్ రిషి కలిసి ఇద్దరు మంచిగా ఎక్కేసుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. ఇక నేను videos తీసుకుందామని వాళ్ళనే videos తీసుకు కూర్చున్నాను అనమాట. ఇక వాళ్ళని చూసుకుంటూ కూర్చోవడమే. ఇక ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు అయితే ఒక టెంపుల్ కనిపించింది కదండి, మేము ఉండే ఇల్లు పక్కనే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. సో త్రి త్రిశక్తి దేవాలయం చాలా బాగుంటుంది, చాలా మంచిగా లోపలికి అయితే చాలా బాగుంటుంది దేవత, చాలా పవర్ఫుల్. అక్కడైతే చెప్పించుకోవడానికి అయితే వస్తారు చాలా మంది. అంటే ఒక పూజారి చెప్తారనమాట జాతకం, అలా చెప్పేస్తా చెప్పించుకోవడానికి అయితే చాలా మెంబర్స్ వస్తారు. సండే సండే అయితే చాలా రష్ ఉంటుంది అక్కడ. ఇంకా మేము పిల్లలు ఆడుకొని ఇక బోర్ కొట్టేసగానే ఇక అటు సైడ్ అయితే వెళ్ళిపోయాము. ఇక వేరే సైడు అక్కడ ఈ చాలు మమ్మీగా ఆడినాయి అనుకుంటా అటు సైడ్ అయితే వెళ్ళిపో తీసుకెళ్ళిపోయారు. అక్కడైతే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే అన్నీ పాతబడిపోయినాయి, ఇరిగిపోయినాయి, ఇక సరి చేయలేదు, పిల్లలు ఆడుకోవడానికి సరిగా లేదనమాట. ఇక కొంతసేపు ఆడుకొని వెళ్ళిపోయినాము. తర్వాత అయితే ఇక గార్డెన్ సైడ్ కూర్చుందాం రా కొంతసేపు అనుకుంటా అటు సైడ్ అయితే వెళ్ళిపోయాము అనమాట. ఇక అక్కడ వెళ్తుంటే మా చిన్న పెద్దోడు చిన్నోడు ఇద్దరు కలిసి ఒక తోడు దొంగలు లెక్క ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు వెళ్తూ ఉంటారు. వాళ్ళని చూసుకుంటూ కూర్చోవాలి నేనైతే. ఇక ఫోటో దిగుతున్నారు అక్కడ, నువ్వు కూడా నేను కూడా దిగుతా మమ్మీ అని పెద్దోడు వెళ్తుంటే ఇక వాళ్ళు కొంచెం వెరైటీగా చూసారనమాట. సో అక్క వాళ్ళు దిగుతున్నారు కదా, తర్వాత దిగుదాం వచ్చేయి అనుకుంటూ పిలిచేసాను. తర్వాత అలా ఎప్పటికీ అయిపోవట్లేదు. సో ఇక చిన్నోడిని అయితే దింపేసుకుంటున్నాను.
చిన్నోడు పైకి ఎక్కి కూర్చున్నాడు. నాకు తీ మమ్మీ, నేను పైన కూర్చుంటా నిలబడతా అంటే, నిలబడవద్దు బేటా కూర్చో అనుకోని కూర్చోబెట్టేసాను అనమాట. ఇక తర్వాత అయితే అక్కడ నుంచి ఇక కింద కూర్చున్నాం. ఆడైతే షూస్ తీసేసి వేసుకుంటా ఉంటాడు, తీసేస్తాడు వేస్తాడు, ఇక అదే పని ఆడికి. ఇక తర్వాత అయితే మా సార్కి ఫోన్ చేసి అయిపోయిందా వెళ్ళిపోదాం రా, ఇక పిల్లలు అయితే చికాకు చేస్తున్నారు వెళ్ళిపోదామని అని చెప్పగానే వచ్చేసారు. సో వెళ్ళిపోతున్నాం. ఇక బయటికి అయితే వచ్చేసాము. మేము కొంతసేపు అక్కడ కూర్చొని మా సార్ వచ్చేంతసేపు అక్కడ కూర్చున్నాం. తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి కూడా వెళ్ళలేదండి, ఇక దారిలోనే వాళ్ళకి ఐస్ క్రీమ్ కొనిచ్చామన్నమాట. ఐస్ క్రీమ్ అయితే తినేసారు ఇద్దరు. కుల్ఫీ ఐస్ క్రీమ్ కావాలంటే ఇద్దరు కుల్ఫీ ఐస్ క్రీమ్ తినేసారు. మేమైతే పానీపూరి తిన్నాము. పానీపూరి నాకు స్వీట్తోనే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. నాకు ఎప్పుడు తినాలనిపించినా అదే తింటాను, స్వీట్ పానీపూరినే. ఇలా పెట్టించుకొని ఒకేసారి మంచిగా తినేస్తాను అనమాట. మా పిల్లలు కూడా తింటారు. సో వాళ్ళు ఐస్ క్రీమ్ తింటున్నారని తినగానే వేపిస్తాను అని చెప్పేశారు అనమాట. వాళ్ళు ఐస్ క్రీమ్ ఫినిష్ అవ్వగానే వాళ్ళు కూడా తిన్నారు. ఇక అప్పటికే ఈవినింగ్ అయింది. ఇక ఇంటికి వచ్చేసాము. ఇంటికి అయితే వచ్చేసినాక అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టిన కొరియర్ అయితే వచ్చింది. రిసీవ్ చేసుకున్నాను. రిసీవ్ చేసుకుని వంట అయితే చేసేసామన్నమాట. ఇక తినేసి పడుకున్నాము. నెక్స్ట్ మార్నింగ్ టిఫిన్ అయితే చేసేసుకున్నాం. సండే టిఫిన్ తినేసి ఉప్మా చేసుకున్నామండి, ఇక గోధుమ ఉప్మా. సో తినేసి ఇక ఫ్రెష్ అయిపోయి అన్నము ఇక చికెన్ అయితే వండేసుకున్నాను, చికెన్ కర్రీ. మీ మీ దాంట్లో ఎంతమందికి ఎల్లో చికెన్ అంటే ఇష్టం? ఎల్లో చికెన్ అంటే గ్రీన్ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే ఇక కొంచెంసేపు ఉడికించినాక తీసుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నాకు మా పిల్లలకి మా సార్కి చాలా ఇష్టం అండి. మేము సగం కొంతవరకు అయితే అట్లానే ఎక్కువ తినేస్తాము. అలా తీసి కారంలో అయితే ఎక్కువ తినలేము. చికెన్ అంటే చాలా ఇష్టం నాకైతే, మా పిల్లలకైతే. సో అలా అయితే తినేస్తాం అనమాట. ఇక వంట ఫినిష్ అవ్వగానే మీకు అమెజాన్ నుంచి వచ్చిన ఆర్డర్ తీసుకున్నాను అని చెప్పాను కదా, సో ఆర్డర్ అది చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. ఎలా ఉందో చూసేయండి. మెరూన్ కలరు, బ్లూ కలరు చాలా బాగుంది. అది డ్రెస్ కాదండి, night wear, night dress. So చాలా బాగుంది. నేనైతే కొంచెం లూజ్ సైజ్ ఎక్కువ అయితే తెప్పించుకున్నాను, కుట్లు వేయించుకోవచ్చు మంచిగానే. ఇక మరీ టైట్ తెప్పించుకుంటే, సైజ్ తక్కువ తెప్పించుకుంటే మనకి ఇబ్బంది కదా అని ఎక్కువ అయితే తెప్పించుకున్నాను. క్లాత్ అయితే చాలా బాగుంది. రెండు వేసి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. నాకైతే చాలా నచ్చింది, నచ్చేసింది. ఇక బాగుంది, కొంచెం కుట్లు వేయించుకుంటే సరిపోతుంది అని ఇక మంచిగా అనిపించింది. మీరు కూడా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను లింక్ షేర్ చేశాను. వేసుకుని అయితే చూపిస్తున్నాను, ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూసేయండి. మీరు కూడా తీసుకోవాలనుకుంటే తీసేసుకోవచ్చు. చాలా మంచిగా అయితే అనిపించింది, బడ్జెట్ తక్కువలో. ఇక బయట వెళ్ళి తీసుకోవాలనుకుంటే ఒక నైట్ వేర్ మాత్రం థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉంది. నాకైతే ఇక తక్కువలో పడ్డది అనమాట. టూ కలిసి నైన్ హండ్రెడ్ అలా పడ్డది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching. Bye bye.